అందరికీ హాయ్ అండి. మత్స్యకారులు ఈ రోజు వేట చేసి ఏం చేపలు తీసుకొని వచ్చారో చూద్దాం. కనుక వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇది చిన్న బోటు, దీనికి ఎటువంటి ఇంజిన్ ఉండదు. మత్స్యకారులు వేట పూర్తి చేసుకున్న తర్వాత ఈ విధంగా కర్రల సాయంతో బోటును ఒడ్డుకి లాక్కుంటారు. ఈ రోజు మీకు నేను డిఫరెంట్ చేపలను చూపించబోతున్నాను. దీనిని కొమ్ము కోనము అని అంటారు. నాకైతే దీన్ని చూస్తే నెమలికి పురి విప్పితే ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంది దీని యొక్క రెక్క. ఈ రెక్క మాత్రము చేపకు ముడుచుకునే ఉంది. ఒకసారి విప్పి చూపించండి అంటే మత్స్యకారులు ఈ విధంగా చూపిస్తున్నారు. ఈ కొమ్ము కోనము నార్మల్ గా చూస్తే కోనం చేపలాగే ఉంది కదా, రెక్క అనేది దానికి అంటుకుని ఉండటం వల్ల అది మనకు అంత డిఫరెంట్ తెలియటం లేదు. ఒకసారి విప్పి చూస్తేనే దాని యొక్క అందం అనేది తెలుస్తుంది. ఈ కేజీ వచ్చేసి 200 రూపాయలు ఉంటుందంట. అదే కోనం అయితే కేజీ వచ్చేసి 800 నుంచి 900 రూపాయల వరకు ఉంటుంది. ఒకసారి గెస్ చేయండి ఈ కొమ్ము కోనము ఎంత వెయిట్ ఉండవచ్చు అనేది. ఈ రోజు మత్స్యకారులకి పడిన చేపలన్నీ కూడా కొంచెము డిఫరెంట్ గానే ఉన్నాయి. దీనిని పెదమట్ట అంటారు. పెదమట్ట కేజీ వచ్చేసి 250 రూపాయల నుంచి 300 రూపాయల వరకు ఉంటుంది. ఈ రోజు చేపలన్నీ కూడా చాలా పెద్దగా ఉన్నాయి. దీంతో పాటు కోనం చేప కూడా ఇంకా వీళ్ళకి పడింది. ఈ కోనం చేపలు కేజీ వచ్చేసి షెడ్ దగ్గర అయితే 500 రూపాయలు ఉంటుంది. అదే వీళ్ళు ఇక్కడ ఒడ్డున అమ్మితే మాత్రము 800 రూపాయల నుంచి 900 రూపాయల వరకు తీసుకుంటారు. ఈ మత్స్యకారులు కేవలం ఈ 3 చేపలు మాత్రమే పడ్డాయి. ఇప్పుడు వీటిని సింకాల్లో వేసుకొని షెడ్కి అయితే తీసుకొని వెళ్తారు. షెడ్లో వీటికి కేజీల లెక్క, అంటే ఏ చేపకు దాని అమౌంట్ అనేది వేరేగా ఉంటుంది కదా, అంత అమౌంట్ అనేది కేజీల లెక్క మాత్రమే షెడ్లో ఇస్తారు. దీంతో పాటు 2 చిన్న చేపలు పడ్డాయి. ఒకటి కడగడపార, ఇంకా కనిమీలు. మొత్తము ఈ 5 చేపలను కూడా ఇప్పుడు షెడ్కి తీసుకుని వెళ్ళారు. ఇప్పుడు మనము వేరొక బోటు వద్దకు వెళ్దాము. అక్కడ ఏం చేపలు పడ్డాయి అనేది కూడా ఇప్పుడు మీరు చూద్దురు. ఫైనల్ గా ఈ 5 చేపలను సింకాల్లోనైతే వేసేశారు. ఇప్పుడు సింకాన్ని షెడ్కి తీసుకొని వెళ్తారు. క్లైమేట్ చేంజ్ అవడం వల్ల లాంగ్ వేటకి ఎవరు వెళ్ళటం లేదు. దరి వద్దకు అంటే 10 కిలోమీటర్ల నుంచి 12 కిలోమీటర్లు లోపలికి వెళ్ళి వేట చేసుకుని వచ్చేస్తున్నారు. అందరికీ కూడా పెద్ద పెద్ద చేపలే పడ్డాయి. అయితే అందరికీ మాత్రం కొన్ని చేపలు మాత్రమే, అంటే ఒక 3-4 చేపలు మాత్రమే పడుతున్నాయి. ఈ విధంగా సింకాన్ని కర్ర సాయంతో షెడ్కి తీసుకుని వెళ్తున్నారు. ఇప్పుడు మనము వేరొక బోటు వద్దకు వెళ్దాము. అక్కడ వారికి పడిన చేపలను కూడా చూద్దాం. ఇది కూడా చిన్న బోటే, అంటే దీనికి ఇంజిన్ ఉండదు, తెడ్డును ఉపయోగించి వేట చేస్తారు. అయితే ఇప్పుడు వీళ్ళకి ఈ 4 చేపలు మాత్రమే పడ్డాయి. వీటిని ఒడిమీను అంటారు. ఒడిమీను కేజీ వచ్చేసి 250 రూపాయల నుంచి 300 వరకు ఉంటుంది. ఇప్పుడు ఈ ఒడిమీను 4ను కూడా 2500 రూపాయలకైతే బేరకత్తులు తీసుకున్నారు. మనం ఇప్పుడు నెక్స్ట్ వేరే బోటుకు అయితే వచ్చాము. ఈ బోట్లో మాత్రము కొన్ని చిన్న చిన్న చేపలు పడ్డాయి. వీటిలో కనిమీలు, రంగులు, ఎప్పళ్ళు, సావళ్ళు చేపలు కూడా ఉన్నాయి. వీటన్నింటినీ కూడా సింకంలోనికి తీసుకున్నారు. వీళ్ళకి ఈ రోజు కొంచెము రొయ్యలు కూడా పడ్డాయి. పెద్ద కోనం చేప కూడా పడింది.
ఇంతకీ మీలో ఎంతమందికి సీ ఫుడ్ అంటే ఇష్టము? అసలు చేపలను తినడానికి గల కారణం ఏంటో మీకు తెలుసా? ఏ ఫుడ్లో లేని ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఓన్లీ చేపల్లో మాత్రమే ఉంటాయి. అది మనకి చాలా అత్యంత ఆవశ్యకమైనది. అందువల్ల ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ కావాలి అంటే మనం తప్పనిసరిగా చేపలను తినాలి. ఇప్పుడు వీళ్ళు కూడా చేపలను ఎవరు కొనకపోవడం చేత షెడ్కి అయితే తీసుకొని వెళ్తున్నారు. ఇప్పుడు షెడ్లో ఈ చేపలన్నింటినీ కేజీల లెక్క అయితే అమ్మేస్తారు. చిన్న చిన్నగా ఉన్న చేపలు మాత్రము జతల లెక్క తీసుకుంటారు. వీటితో పాటు కొన్ని రొయ్యలు కూడా ఉన్నాయి కదా, రొయ్యలు వచ్చేసి కేజీ 200 రూపాయలకైతే ఇస్తారు. నెక్స్ట్ మనం వేరొక బోటుకైతే వచ్చేసాము. వీళ్ళకి పడిన చేపలను కూడా చూద్దాం. ఇంకంలో ఉన్న చేపలను కడగడపార్లు అంటారు. ఇంకా బోటుపై ఉన్న చేపలను ఎప్పళ్ళు అంటారు. ఈ రోజు వీళ్ళకి కడగడపార్లతో పాటు ఎప్పళ్ళు కూడా పడ్డాయి. వాటితో పాటు ఇంకా కొంచెము డిఫరెంట్ చేపలు అన్నాను కదా, అవి కూడా చూపిస్తాను. ఇక్కడ కొన్ని బొంతు చేపలు కూడా ఉన్నాయి. వీటన్నింటినీ శంఖంలోనికి తీసుకుని వెళ్తున్నారు. అయితే ఈ శంఖంలోని చేపలను కూడా ఇప్పుడు షెడ్కి తీసుకుని వెళ్తారు. షెడ్లో చిన్న చిన్న చేపలను జతల లెక్క తీసుకొని పెద్దగా ఉన్న ఈ బొంతు చేపలు మాత్రము కేజీ లెక్క తీసుకుంటారు. బొంతు చేపలు కేజీ వచ్చేసి 200 రూపాయల నుంచి 250 రూపాయల వరకు ఉంటుంది. మత్స్యకారులందరూ కూడా దూరము వేట చేయటం లేదు. 10 నుంచి 12 కిలోమీటర్లు దూరం మాత్రమే వెళ్తున్నారు కాబట్టి వలనేమీ ఉపయోగించడం లేదు. ఓన్లీ వీరు గాలాల ద్వారా మాత్రమే చేపలు పడుతున్నారు. సో అందరికీ తక్కువ చేపలు ఇంకా పెద్దగా ఉన్న చేపలు మాత్రమే పడుతున్నాయి. వీళ్ళకి పెద్దగా ఉన్న ఈ మూడు బొంతులతో పాటు ఇంకా ఎప్పళ్ళు, కడగడపార్లు వీటన్నింటినీ శంఖంలోనికి వేశారు. ఇప్పుడు వీటితో పాటు ఈల్ చేపలు కూడా పడ్డాయి. మత్స్యకారులు చిన్న బోటుపై వేట చేస్తున్నప్పుడు ఇద్దరు వ్యక్తులు లేదా ముగ్గురు వ్యక్తులు అయితే వేటకు వెళ్తారు. అదే పెద్ద బోటుపై వేట చేస్తే నార్మల్గా అయితే 6 మెంబర్స్ వెళ్ళాలి. ఇంకా ఒకరు ఇద్దరు ఎక్స్ట్రా అయితే మాత్రం వెళ్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి పని కొంచెము ఈజీగా అవుతుంది. ఎక్కువ మెంబర్స్ ఉంటే వేట అనేది కొంచెము ఈజీగా అవుతుందంట. ఒకరు ఇద్దరు రెస్ట్ తీసుకున్న మిగతా వాళ్ళు వేట చేయవచ్చు. ఓన్లీ వీరు గాలాలను ఉపయోగిస్తారు కాబట్టి వేట అనేది కొంచెము ఎక్కువ టైము పట్టకుండా తొందరగా, అంటే ఒక 3-4 అవర్స్ మాత్రమే వేట చేస్తారు. మార్నింగ్ 5 o'clock 6 o'clock వెళ్ళి ఆఫ్టర్నూన్ 12 నుంచి 1 లోపే వచ్చేస్తారు. ఈ చేపలన్నింటిని కూడా ఇప్పుడు శంఖంలోకి వేస్తారు కదా. మీరు చూస్తున్న ఈ చేపని ఈల్ చేపలు అంటారు. ఈ ఈల్ చేపలు మెడిసిన్ యూజ్ చేస్తున్న వారు తినకూడదంట. ఎందుకో మరి నాకు కూడా తెలియదు. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఈల్ చేపలు రేట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇది ఒక్కొక్క చేప 200 ఇంకా 250 రూపాయల వరకు ఉంటుంది. అది కూడా పాడవకుండా ఉంటాయి, అంటే మంచిగా ఉంటాయి. ఇవి కొంచెము త్వరగా పాడైపోతాయి. అందువల్ల వీటిని తక్కువ రేటుకే వెంట వెంటనే అమ్మేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఈ చేపలను ఒక 2 కేజీలు 3 కేజీలు ఉన్నప్పటికీ కూడా దీనిని 300-400 రూపాయలు మాత్రమే షావుకారు ఇస్తారంట. ఈ చేపలన్నీ కూడా ఒక బోటుపై వేట చేసి తెచ్చిన చేపలు కావు. రెండు బోట్లు కలిపి కంబైన్డ్గా వేట చేసి తెచ్చిన చేపలు. అయితే ఇంకొక చేపలు అంటే వేరొక బోటుపై ఉన్న చేపలు కూడా ఉన్నాయి. అవి అయితే చాలా పెద్దగా ఉన్నాయి. అది నెక్స్ట్ వీడియోలో మీకు నేను చూపిస్తాను ఆ చేపలు. ఇప్పుడు ఈ చేపలన్నింటినీ కూడా సింకంలోకి వేసుకొని షెడ్కి తీసుకొని వెళ్ళిపోతున్నారు. అయితే నెక్స్ట్ వీడియో మాత్రము చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, అసలే మిస్ అవ్వకండి. ముందు వీడియోలో చెప్పినట్లుగా మత్స్యకారులు వారు యొక్క సింకాలు, జిబ్బులను వాళ్ళే తయారు చేసుకుంటారు. అంటే వలలు కొంచెము చిరిగిపోతూ ఉంటాయి కదా, అయినప్పటికీ పొందుతారు. మిగతాగా ఉన్న వలలు మాత్రము ఈ విధంగా సింకాల్ని, జిబ్బులను తయారు చేయడానికి మత్స్యకారులు ఉపయోగిస్తారు. మత్స్యకారులు ఉపయోగిస్తున్న డిఫరెంట్ నెట్స్కి డిఫరెంట్ కాస్ట్స్ అయితే ఉంటాయి. అయితే నెట్స్ అనేవి మాత్రం వీళ్ళు కొనేటప్పుడు కేజీల లెక్క కొంటారు. I hope ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.